నిన్న 2 రోజులు నేను హైదరాబాద్లో కొడంగల్లో లేను. మరి మొన్న ఈ లగచర్ల గ్రామంలో జరిగిన ఘటన దురదృష్టకరం. మరి మన ముఖ్యమంత్రి గారు, మన అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి గారు మరి కొడంగల్ నియోజకవర్గం గత 50-60 సంవత్సరాల నుంచి పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతం కావడంతో మనకు, మన ప్రాంత ప్రజలకు ఒక బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది. మరి మన ప్రాంతం నుంచి రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావడం, మరి మన ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసుకుందామని చెప్పి మరి కొన్ని ఇండస్ట్రీస్ తెచ్చుకోవడం కోసం, మరి అనేక విద్యా సంస్థలు తెచ్చుకోవడం కోసం మరి రేవంత్ రెడ్డి గారు తన సీనియర్ సహచరులైనటువంటి మరి సీనియర్ మంత్రులందరినీ ఒప్పించి మరి అనేక విధాలుగా అభివృద్ధి చేద్దామని చెప్పి వారు ఎంతైతే తాపత్రయపడుతున్నారో మరి దానికి మరి ఈ టిఆర్ఎస్ నాయకులు హరీష్ రావు, కేటీఆర్ మరి వాళ్ళకు కంటగింపుగా తయారై వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఈ కొడంగల్ నియోజకవర్గంలో, రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో మరి అభివృద్ధి జరగొద్దనే దురుద్దేశంతో మరి ఎన్నో కుట్రలు చేస్తూ మరి ఇక్కడి మరి కొందరు మరి యువకులను చేరదీసి వాళ్ళతోని కొన్ని విధ్వంసాలు సృష్టించి మరి ఇక్కడ మరి అధికారుల మీద దాడులు చేసి మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి జరగకుండా చేద్దామనే ఉద్దేశంతో మరి వాళ్ళు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి వాళ్ళ నియోజకవర్గాలు, వాళ్ళ జిల్లాలను వేల కోట్లు రాష్ట్రం అంతటి మరి వేల కోట్లు దోసుకపోయి మరి వాళ్ళ నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకొని మరి వాళ్ళు మరి అభివృద్ధి చేసుకున్నారు. మరి ఈ వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మరి కొడంగల్ నియోజకవర్గాన్ని మరి రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేద్దామని ఎంతో తాపత్రయపడుతున్నాడు. మరి దానికి వీళ్ళందరూ సహకరించకుండా కొందరు బీఆర్ఎస్ నాయకులను, కొందరు కార్యకర్తలను, కొందరు అల్లరి చిల్లరగా తిరిగే యువకులను చేరదీసి మరి వాళ్లకు లక్షలాది రూపాయలు మరి కేటీఆర్, మరి హరీష్ రావు వాళ్లకు పంపించి వాళ్ళని తప్పుదోవ పట్టించి వాళ్ళతోని విధ్వంసాలు సృష్టించి విధ్వంసాలు రచించి మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి జరగకుండా మరి చేద్దామని చెప్పి మరి వాళ్ళు ఏదైతే చేస్తున్నారో వాళ్ళ ప్రయత్నం ఎట్టి పరిస్థితుల మరి జరగదు, మరి వాళ్ళకు సాధ్యం కాదనే విషయాన్ని మరి కొడంగల్ ప్రజలందరూ కలిసి, కొడంగల్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి నిరూపించాలని మీ అందరినీ కోరుకుంటున్నా మిత్రులారా. ఎందుకంటే మరి ఒక తరం మరి ఎన్ని మూడు నాలుగు తరాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మరి కొడంగల్ ప్రాంతం అభివృద్ధి నోచుకోలేదు. మరి ఇప్పుడు మన నాయకుడు మరి ముఖ్యమంత్రి అయినప్పుడు మరి ఇప్పుడు ఈ సమయంలో కూడా మన కొడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోకపోతే మరి జీవితంలో కూడా మరి ఎలాంటి అభివృద్ధికి మరి నోచుకోదని చెప్పి తెలుపుకుంటూ మరి ప్రతి ఒక్కరూ మరి ఇక్కడ వచ్చే ఇండస్ట్రీలకు సహకరించి వారికి ఏదైనా ఇబ్బందులు ఉంటే మరి కలెక్టర్లకు, నాకు, రేవంత్ రెడ్డి గారికి విన్నవించి మరి వాళ్ళకి ఏదైతే సదుపాయాలు కావాలనో, ఏదైతే భూములు కోల్పోతున్నారో వాళ్ళకు డబ్బులు ఎక్కువ కానీ ఇంకా ఏ విధమైనటువంటి అవసరాలు ఉన్నా కానీ చర్చల ద్వారా మరి తీర్చుకొని మరి అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ, మరి ఇట్లాంటి ప్రయత్నం చేసే వాళ్ళని అందరినీ మరి మీడియా ద్వారా, మరి పోలీసుల ద్వారా కొంత సమాచారాన్ని బట్టి మరి ఎవరెవరైతే మరి వాళ్ళు దాంట్లో పాలు పంచుకున్నారో వాళ్ళందరినీ అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని మరి ఈ ప్రాంతాన్ని మరి ప్రశాంతమైన వాతావరణంలో ఉంచి మరి ఈ అభివృద్ధిని మరి మన ముఖ్యమంత్రి గారు ముందరికి తీసుకుపోతాడని చెప్పి కోరుకుంటూ తెలియజేస్తున్న మిత్రులారా.